Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, సో మనకు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి ప్రభుత్వము. సో 93,000 మందికి మనకు ఏంటంటే 4,000 నుండి 15,000 వరకు పెన్షన్లు అందేవి వీరికే. సో ఆ గుడ్ న్యూస్ ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త పెన్షన్లు ఎప్పుడు విడుదల చేస్తారో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, పెన్షన్ల విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అర్హులైన నిరుపేదలకు ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్లు అందించనుంది. కొత్తగా మరో 1,00,000 మందికి పెన్షన్లు అందించబోతున్నారు. కొత్త పెన్షన్లు మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే మే నుండి మనకు కొత్త పెన్షన్లు విడుదల చేయాలని చెప్పేసి ఆలోచనలో చంద్రబాబు గారు అయితే ఉన్నట్టుగా తెలుపుతున్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద పథకంలో మనకు 93,000 మంది పెన్షన్లు జారీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఈ ఏడాదిలోనే మనకు మే నెలలో కొత్తగా ఎంపికైనటువంటి అర్హులందరికీ పెన్షన్లు జారీ కాబోతున్నాయి. సెర్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వివరాలు అయితే అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా మనకు 5 లక్షల మందికి పెన్షన్లు అర్హులుగా అయితే గుర్తించామన్నారు. అందరికీ త్వరలోనే పెన్షన్లు ఇస్తామని, అదేవిధంగా ఉపాధి కల్పన, మహిళా స్వయం సాధికారతకు మౌలిక సదుపాయాలు కల్పనలో భాగంగా మండలాన్ని యూనిట్గా తీసుకొని విజన్ డాక్యుమెంట్స్ రూపొందిస్తున్నట్లు మంత్రి తెలిపారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు కొత్త పెన్షన్లు మే నెలలో అయితే విడుదల చేసే ఛాన్స్ అయితే ఉన్నట్టుగా చెబుతున్నారు. 93,000 మందికి పెన్షన్లు అందించే యోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉందని కూడా ఇక్కడైతే చెబుతున్నారు. అర్హులైనటువంటి 14,000 మందికి పెన్షన్లు తొలగిస్తున్నట్లు కూడా చెబుతున్నారు. సో మంజూరైనటువంటి 93,000 మంది పెన్షన్లు వితంతుల పెన్షన్ని అధికారులు తెలిపారు. సో నెలకు 4,000 రూపాయలు పెన్షను మే నెల నుండి అందబోతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు 60 లక్షల మందికి పెన్షన్లు అయితే పొందుతున్నారు. సో కొత్తగా మరో 5 లక్షలను గుర్తించారు. సో ఈ 5 లక్షల మందికి ఎప్పటి నుండి అందిస్తారు ఇంకా స్పష్టత లేదు. సో కానీ 93,000 మందికి మాత్రం మే నెల నుండి 4,000 రూపాయల నుండి పెన్షన్లు అయితే అందుతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 93,000 మందికి మనకు మే నెల నుండి 4,000 రూపాయల పెన్షన్ అయితే అందించబోతున్నారు. అలాగే మనకి ఏంటంటే మే నెల నుండి మనకి ఏంటంటే కొత్త పెన్షన్లు కూడా అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఎవరైనా కొత్త పెన్షన్లకు సంబంధించి మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తామని ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మనకు ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేటు, మళ్ళీ passport size photo, bank account, so ఇవన్నీ మీరు రెడీగా పెట్టుకోండి. సో రెడీగా పెట్టుకుని ఉంటే కనుక మనకు విడుదల కాగానే మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. తప్పనిసరిగా చూసి మీరు అప్లై చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.